హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంట్లో స్వీట్ murmuralaladdu చేశాను. చాలా బాగా వచ్చింది. నేను ఇది ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ లడ్డూని నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఒకసారి రెడీ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే 10 to 15 days వరకు అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు అయితే. బెల్లము మురుమురాలు ఉంటే చాలు, ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. సేమ్ బయట కొనుక్కున్న దానిలాగానే ఉంటుంది ఈ లడ్డు అయితే. పర్ఫెక్ట్ కొలతలతో చేశాను, చాలా బాగా వచ్చింది. ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటే 3 కప్పుల వరకు మురుమురాలు తీసుకోండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే 2.5 కప్పులు తీసుకోండి. లేదు మామూలుగా కావాలి అనుకుంటే 3, 3.5 కప్పులు తీసుకోండి. ఒక కప్పు బెల్లం ఏదైతే బెల్లం తీసుకుంటున్నామో కప్పుతోని, అదే కప్పుతోని 3 కప్పుల మరమరాలు తీసుకోండి. కడాయిలో బెల్లం వేసుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని బెల్లంని మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బెల్లం అనేది మాడిపోతుంది తొందరగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని మొత్తం కరిగించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ పానకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. పానకం రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఎక్కువ పెట్టేసేసామనుకో కింద మాడిపోయి పానకం అసలు రాకుండా ఉండిపోతుంది. దీనికి ముదురు పానకం అయితే బాగుంటుంది. నేను ఫస్ట్ టైం పానకం చేసి చూశాను, కానీ అసలు రాలేదు. ఇలా తీగలాగా వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం ముదురు పాకం వస్తే లడ్డు అనేది చాలా బాగుంటుంది. పానకం వచ్చేంత వరకు బెల్లంని అలా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగంటుకుపోయి మాడిపోతుంది. అలా నేను ఫస్ట్ టైం చేశాను, రాలేదు. సెకండ్ టైం కూడా ట్రై చేశాను, రాలేదు. అండ్ థర్డ్ ఫోర్త్ టైం చేసా, అస్సలు రాలేదు. లాస్ట్ ఫిఫ్త్ టైం చేస్తుంటే అప్పుడు పానకం అయితే వచ్చేసింది. ఇంకా అందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని కొంచెం బేకింగ్ సోడా ఉంటే వేసుకోండి. నేను ఇక్కడైతే బేకింగ్ సోడా వేయలేదు. అండ్ ఇక్కడ పానకం కూడా వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా క్రిస్పీగా వేయించుకున్న మరమరాలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ పానకంలో వేసుకొని మరమరాలు వేసి మంచిగా కలుపుకోండి. మొత్తం కలిసేలా, పానకం మొత్తం కలిసేలా కలుపుకోండి. చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా లడ్డూలాగా చేసుకొని మీకు కావాల్సినంత సైజులో చేసుకోండి. నేనైతే ఒక్కొక్క సైజు చేశాను. ఇంకా మన చేతికి వేడి తగలకుండా కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ ఇలా రాసుకుంటూ 1 2 ఇలా అన్ని లడ్డూలు అయితే చుట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశా కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా అన్నీ మీకు నచ్చిన సైజులో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోండి. లడ్డూలన్నీ చేయడం పూర్తయిపోయినాక ఇంకా లాస్ట్లో కొంచెం గట్టిపడ్డట్టు అవుతుంది కదా, మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం హీట్ చేసామంటే మళ్ళీ మెత్తగా అవుతుంది. మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది.
ఈ సంక్రాంతికి పిల్లలకి చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా తింటారు. నాకైతే చాలా ఇష్టం ఈ లడ్డూలు. ఎప్పుడు జాతరలోకి వెళ్ళినా కొనుక్కునే వాళ్ళం. కానీ ఇప్పుడు దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా సింపుల్గా. ఒక అరగంట కేటాయిస్తే ఈ లడ్డూలు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయి. ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ వేయచ్చు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.